Hi Ammamma, Mulluni mullu thone teeyali అంటే ఏంటి?
నమస్కారం అండి. నేను దుబ్బాక పద్మావతిని. మా మనుమడు శ్రేయాన్స్ వాడు అడుగుతుండనమాట, ముళ్ళును ముళ్ళుతోనే తీయడం అంటే ఏంటి నానమ్మ Ammamma నాకు తెలుస్తలేదు, కొంచెం చెప్పవా అని అడిగిండు. అంటే సరే నాన్న చెప్తాను అనేసి అన్న. అని ఏంటంటే ముళ్ళును ముళ్ళుతో తీయడం ఏంటంటే, అది ముళ్ళు గుచ్చుకుంది, ముళ్ళు గుచ్చుకుంటే మనకు ఎక్కడో బజార్లో దారిలో పోయిన దగ్గర గుచ్చుకున్నది, లేకపోతే మనకు పొలాల దగ్గర అడవిలో ఎక్కడైనా గుచ్చుకుంటే, ఇప్పుడు ముళ్ళు తుమ్మ చెట్లు అవన్నీ రాలుతాయి కదా, అవి రాలితే అవి గుచ్చుకుంటాయి. అక్కడ ఏం దొరకదు ఆ టైంకి. ఒకవేళ దొరకని వాళ్ళు ఏం చేస్తారు, వేరొక ముళ్ళు తెచ్చి ఆ ముళ్ళుతోనే ముళ్ళుని తీస్తారనమాట. అప్పుడు అది వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు ఇంటి దగ్గర అయితే మనము సూదో పినిసో దేంతోనైనా తీసుకుంటాం కదా, అంటే అవి కూడా ముళ్ళులానే కొయ్యసగా ఉంటాయి కదా, వాటి మొన ఎట్లుంటుంది, ముళ్ళులాగా కొయ్యసగా ఉంటుంది అనమాట. అప్పుడు దాన్ని దాంతోనే తీయొస్తుంది. వేరే ఒక స్పూన్ తోటో కటింగ్ ప్లేయర్ తోటో అట్లా వేరే ఒక వస్తువుతో తీయరాదు కదా నాయన. షార్ప్గా ఉండి కొయ్యసగా దాని మొన ఉంటేనే దాన్ని తీయొస్తుంది. అంటే ఏం అర్థము, ముళ్ళును ముళ్ళుతోనే తీయొస్తుంది అనమాట, వేరే దాంతో తీయలేము. అంటే ఇప్పుడు మన జీవితంలో దే ఎట్లా అన్వయిస్తుంది అంటే అది ఏ ఏ విధంగా అంటే, ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక స్టోరీ చెప్తానన్న, దాంతో నీకు అర్థమైపోతుంది. ఎట్లా అంటే మనము ఇప్పుడు అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఒక కొంగ రెండు ఫ్రెండ్స్ అనమాట, రెండు ఉన్నాయి అవి ఫ్రెండ్స్. అయితే కొంగ పాపం సీదా సాదా కొంగ, దానికి మనసులో ఏమి ఉండదు, ఏదో ఎత్తులు జిత్తులు ఉండవు. అదే నక్కకు ఎత్తులు జిత్తులు ఉంటాయి, ఎప్పుడు కానీ ఎవరినైనా పడగొట్టాలి, ఎవరికో మోసం చేయాలి, ఏదో ఒకటి పన్నాగాలు పన్నుతుంటుంది అనమాట. అది జిత్తుల మారి నక్క అంటారు అందుకని దాన్ని. అయితే అది ఏం చేస్తుంది, ఒకరోజు మంచిగా ఫ్రెండ్స్ లాగా ఉన్నప్పుడు ఎంత మంచిగా ఉండాలి కదా, కాదు అది కొంగకు ఏదో ఒకటి ఇన్సల్ట్ చేయాలి, ఒక మోసం చేయాలని దానికి ఒక బుద్ధి పుట్టి ఏం చేస్తుంది, కొంగను తన ఇంటికి విందుకు పిలుస్తుంది, డిన్నర్కు విందుకు పిలుస్తుంది. పిలిచి మా ఇంటికి రా విందుకు రా అంటే కొంగ సరే అని సంతోషంగా కొంగ నక్క ఇంటికి వస్తుంది. నక్క ఇంటికి కొంగ వస్తే కొంగకు ఈ నక్క ఏం చేస్తుంది, పాయసము ఒక పెద్ద ప్లేట్ల పోసి పెడుతుంది. పెద్ద ప్లేట్ అనమాట, ఇట్లా చదునుకుంటుంది ప్లేట్ అంటే అండ్ల పోసి పెట్టి తాగు తాగు అంటది. అరే అది పాప మూతి ఇట్లా పెడుతుంది ఇట్లా పెడుతుంది, ఎట్టు పెట్టినా దానికి తాగరాదు. కొంగకి ఎట్లా తాగొస్తుంది అన్న వెడల్పు ఉంది కదా ప్లేటు, ఆ ప్లేట్ల పాయసం పోసి తాగుమంటే ఎట్లా తాగుతాయి, ఎన్ని విధాల ప్రయత్నం చేసినా దానికి అస్సలు తాగరాలే. దానికి ఆకలి అవుతుంది, ఎంతో సంతోషంగా వచ్చింది కానీ నిరాశ అయిపోతుంది, తాగరాలే, బాధపడుతుంది అనమాట. అయ్యా ఇది ఎట్లా చేసింది, నాకు ఇంట్లో పోసింది తాగు తాగుమంటే ఎట్లా తాగాలని అస్సలు తాగలేకపోయి బాధపడి ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాక ఈ నక్క ఖుషి అయిపోతుంది. నక్కకు దాన్ని మోసం చేసిన, దానికి జర ఇది చేసిన అనుకొని, ఇన్సల్ట్ చేసిన అనుకొని ఇది అనుకుంటుంది. అది ఎంత బాధలో పోతుంది పోతుంది దానికి మనసు బాధ అయిపోయి దీనికి ఎప్పుడన్నా గుణపాఠం నేర్పిస్తా, సరైన గుణపాఠం నేర్పిస్తా, అమ్మ నన్ను ఇట్లా చేసింది అనుకొని ఏం చేస్తుంది అది ఒక రోజు ఇంకా కొద్ది రోజులు గడిచిపోతుంది. గడిచిపోయినాక అప్పుడు ఏం చేస్తుంది ఇది మళ్ళా నక్కను ఇది కొంగ విందుకు పిలుస్తుంది. మా ఇంట్లో విందున్నది రా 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 అని పిలుస్తుంది. నక్క ఖుషి పడి అప్పటి అన్ని మర్చిపోయి సంతోషంగా ఎగిరి గంతులు వేసుకుంటూ వస్తుంది. కొంగ ఇంటికి వస్తుంది. కొంగ ఇంటికి వచ్చినాక కొంగ ఏం చేస్తుంది, దీనికి సన్నగా పొడుగున్న కూజ, ఇట్లా కూజ అంటే ఎట్లుంటుంది మమ్మీ, కిందికి గుండ్రంగా ఇట్లా పెద్దగా ఉంటుంది, ఇట్లా అని ఇట్లా ఉంటుంది కదా సన్నగా మూతి, దాన్ని అండ్ల పాయసం పోసి ఈ నక్క ముందట పెడుతుంది. పెట్టి తాగు తాగు అంటది. ఆ నక్క మూతి పెడితే మూతి అండ్ల పట్టదు, నక్కది అసలు పట్టదు, తాగరాదు. అందులో పాయసం ఉంది, దానికి ఆశ పుడుతుంది, తాగాలి తాగాలని అనిపిస్తుంది, కానీ తాగొస్తలే. ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తుంది, ఎంత ట్రై చేస్తుంది, ఎన్ని విధాలా ట్రై చేసినా దాని చుట్టూ తిరుగుతుంది నక్క, తాగాలని ఎట్లా చేసినా దాన్ని తాగొస్తలే. దాని మూతంలో పోతలే, మరి పోకపోతే ఎట్లా తాగొస్తుంది, తాగరాదు. అది గమ్మున తోక ముడుచుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ కొంగ అనుకుంటుంది, అమ్మా నువ్వు నాకు ఇట్లా చేస్తావు, నీకు సరైన గుణపాఠం అయింది అని అంటే అప్పుడు ఆ నక్క కూడా, అమ్మా నేను ఆ రోజు అట్లా చేసినందుకే నన్ను ఈరోజు ఈ కొంగ నాకు ఇట్లా చేసింది, నాకు తగిన శాస్తి చేసింది ఇది ఇక అని అంటే ఏందంటే అది జీవితంలో ఇంకొకరిని మోసం చేయొద్దు, మోసం నేనే తెలివి పర్రాలని అనుకుంటే నన్ను ఎవరన్నా మోసాలు చేసేటోళ్ళు ఉంటారు అనుకొని దాన్ని బుద్ధి తెచ్చుకొని చెంపాలు వేసుకొని అది ఇంటికి వెళ్ళిపోయింది. అప్పుడు ఈ కొంగ అనుకుంటుంది, ఇట్లా ఎవరిని మోసం చేసినా వాళ్ళకు తగిన గుణపాఠం నేర్పించేటోళ్ళు ఉంటారు, దాన్ని తెలియలేదు అని ఇది సంతోషపడుతుంది. అట్లా అనమాట. ఏందంటే ఎవరన్నా ఏదన్నా ఇప్పుడు ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటే ఎట్లా అంటే, ఇప్పుడు అది ఒక విధంగా దీన్ని ఇన్సల్ట్ చేసింది, మోసం చేసింది, ఇది కూడా దానికి గుణపాఠం రావాలి. వేరే వాళ్ళని కూడా ఇట్లనే చేస్తూ ఉంటుంది. దానికి ఒకసారి గుణపాఠం రాకపోతే, ఇట్లా ఈ విధంగా చెప్పకపోతే చేయకపోతే దానికి ఏం రాదు, తెలియదు. ఇంకెంతమందినైనా మోసం చేయడానికి రెడీ అవుతుంది అనమాట. దానికి గుణపాఠం రావాలి, వంచనను ఇట్లా చేయొద్దని, దానికి మోసం చేయొద్దు అన్నట్టుగా అర్థమయ్యేటట్టు చేసిందనమాట. చేసినాక ఇక అది గుణం బుద్ధి తెచ్చుకొని అది ఉన్నది. ఇప్పుడు మన మనం కూడా ఎట్లా అంటే ఎవరిని కూడా ఏమి ఇన్సల్ట్ చేయొద్దు, ముళ్ళును ముళ్ళుతోనే తీయడం అంటే ఏంది ఎట్లా అంటే ఇట్లా అనమాట. ఇట్లా చేసిన దానికి దానికి గుణపాఠం చెప్పిండ్రు అనమాట. అదే అర్థం అనమాట. ఇప్పుడు ఈ ఈ దీంతో ఏం తెలుస్తుందంటే నాయన, మన జీవితంలో కూడా ఏ ఏదన్నా సంఘటన జరుగుతుంటుంది. ఎవరైనా ఒకరిని మానసికంగానో శారీరకంగానో హింసించినట్టయితే వాళ్ళకు కూడా ఒక గుణపాఠం అనేది జరిగితే వాళ్ళకు తెలిసి వస్తుంది అనమాట. తెలిసి వచ్చి మళ్ళీ ఇంకొకసారి ఇంకొకరిని వాళ్ళని బాధ పెట్టరు. ఆ విధంగా ఎట్లాంటి ఇప్పుడు ముళ్ళు గుచ్చుకుంది, ఆ ముళ్ళు శాశ్వతంగా అందులో ఉన్నదా, ఇంకో ముళ్ళు వచ్చి ఆ ముళ్ళును తీసి బయటపడేసింది. అంటే ఎంతసేపు అది కొద్దిసేపే బాధ కలిగించింది, కానీ ఒక ముళ్ళు అయితే వేరే ముళ్ళు అయితే వచ్చి ఈ ముళ్ళును తీసి పడేసింది కదా. అదేవిధంగా ఒక మనిషి ఇంకొక మనిషిని కించపరిచినట్టు, అవమానపరిచినట్టు, శారీరకంగా, మానసికంగా ఏదన్నా విధంగా హింసించారనుకో, అప్పుడు వాళ్ళకు కూడా ఈ- అతనే వాళ్ళ ఆ మనిషి బాధపడ్డ మనిషే రివెంజ్ తీసుకోవచ్చు, లేకపోతే వేరే అతనైనా కానీ ఆయన గుణపాఠం నేర్పవచ్చు. ఆ ఆ విధంగా జరిగినప్పుడు అప్పుడు ఆయన కనువిప్పగలుగుతారు. అరే నేను అప్పుడు పలానప్పుడు ఇట్లనే చేసిన అని వాళ్ళు తెలుసుకొని పశ్చాత్తాపడ్డారంటేనే సమాజం బాగుపడ్డట్టే అనుకోవాలి మనం. అట్లా ప్రతి ఒక్కరు ఆలోచన చేసి మాట్లాడాలా, ఎవరితోటైనా మంచిగా ఉండాలా. అప్పుడే సంబంధాలు బాంధవ్యాలన్నీ మంచిగా ఉంటాయి అన్నమాట. సరేనా? ఓకే నాన్న.